నంద్యాల పట్టణం సంజీవన్ నగర్లోని సంకల్ప స్కూల్ నందు వాల్ సీలింగ్ పీఓపీ ఊడిపడిన సంఘటనలో కొంతమంది విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయి. వీరిని హుటాహుటిన స్థానిక ప్రైవేట్ వైద్యశాలకు తరలించి చికిత్స అందించడం జరుగుతున్నది. ఈ ఘటనలో 11 మందిపై పీఓపీకి సంబంధించి పెచ్చులు విద్యార్థులపై పడ్డాయి. పీఓపీకి సపోర్టుగా ఉన్న అల్యూమినియం భాగాలు విద్యార్థులకు తగలడంతో స్వల్ప గాయాలయ్యాయి. చికిత్స అనంతరం విద్యార్థులను డిశ్చార్జ్ చేస్తున్నామని, ఎటువంటి ప్రాణాపాయం లేదని వైద్యులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా డీఈఓ సుధాకర్ రెడ్డి విద్యార్థులను పరామర్శించి ఘటన వివరాలను తెలుసుకున్నారు. తమ పిల్లలను వెంటనే చికిత్స అందించేందుకు పాఠశాల యాజమాన్యం చర్యలు తీసుకున్నారని, ఎటువంటి ఇబ్బంది లేదని, అనుకోకుండా జరిగిన ఘటన మాత్రమేనని, పిల్లలు సురక్షితంగా ఉన్నారని తెలిపారు. ఇటువంటి ఘటన జరగడం దురదృష్టకరమని, విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని డీఈఓ సుధాకర్ తెలిపారు.
చెప్పారు. ఒక 40 పిల్లలు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఏదేమైనా కూడా ఇట్లాంటి సంఘటనలు దురదృష్టకరం. ఇది కేవలము మేనేజ్మెంట్ యొక్క నిర్లక్ష్య ధోరణి. ఎప్పుడైతే బస్సులు పెట్టినా, స్కూల్ బిల్డింగ్లు సేఫ్ తీసుకోకపోయినా, it's a combined complete responsibility of the management. తల్లిదండ్రులు ఆ స్కూల్కి పంపిస్తున్నారంటే ఆ పిల్లల యొక్క సేఫ్టీ కానీ, వాళ్ళ యొక్క మెజర్స్ తీసుకోవడం కానీ, వాళ్ళకి సేఫ్గా మార్నింగ్ స్కూల్కి ఏ విధంగా వచ్చారో ఈవినింగ్ అదే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత స్కూల్ మేనేజ్మెంట్ది. మనం వాళ్ళకి ఇచ్చిన రికగ్నిషన్ కాపీలో కూడా కండిషన్స్ అన్ని ఫుల్ఫిల్ అయితేనే రికగ్నిషన్ కంటిన్యూ చేస్తామని చెప్తాము. ఇక్కడ ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్ మేనేజ్మెంట్ యొక్క నిర్లక్ష్య ధోరణి కనపడుతుంది. ఫాల్ సీలింగ్ లూజ్ అయిందా, ఫిట్ అయిందా కూడా చూసుకోలేనంత నిర్లక్ష్య ధోరణిలో మేనేజ్మెంట్ క్లియర్ కనపడుతుంది. కాబట్టి శాంతినికేతన్ స్కూల్ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా పిల్లలకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా డిపార్ట్మెంట్ పరంగా అన్ని విధాలు అందుబాటులో అన్ని సహకారాలు అందిస్తామని తెలుపుతూ, అదే విధంగా అది ఎంత సీరియస్ మోడ్ లో చేశామో డిపార్ట్మెంట్ పక్షాన, అదే సీరియస్ మోడ్ లో కూడా ఈ స్కూల్ మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. చట్టపరమైన యాక్షన్ తీసుకుని అవసరమైతే స్కూల్ రికగ్నిషన్ రద్దు చేయడానికి కూడా డిపార్ట్మెంట్ వెళ్తారు.
11 మంది ఇక్కడికి వచ్చారండి. అందులో నలుగురు మాత్రమే కొంచెం ఇబ్బందిగా ఉంటే నలుగురిని అడ్మిట్ చేశాము. మిగతా వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇచ్చి పంపించాము. ఇంట్లోకి వెళ్ళొచ్చు అని చెప్పాము వాళ్ళందరికీ. ఓన్లీ నలుగురు మాత్రమే అబ్జర్వేషన్ పెట్టామండి. ఇద్దరికి కుట్లు పడ్డాయి. అయితే లేదండి, ఎవరికి సీరియస్ లేదు. ప్రస్తుతానికైతే ఎవరికి సీరియస్ లేదు. ఏమంటే తలకు తగిలాయి కాబట్టి అబ్జర్వేషన్ కోసమని అడ్మిట్ చేశాము. ఒకవేళ బాగున్నారంటే ఈవినింగ్ ఇంటికి పంపించేస్తాం వాళ్ళు.
కరా పిఓపి పైన పడి అదే కుట్లు పడినాయి. ఏముంది అని ప్రిన్సిపాల్ చెప్పడానికి, ప్రిన్సిపాల్ మంచి మా కేర్ ఎక్కువనే తీసుకున్నారు. ఏం లేదు, ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు. అది పడేది ఏం ప్రిన్సిపాల్ చూడలేదు కదా, పడతారని తెలియదు కదా ఆయన. కానీ ఇప్పటి వరకు అయితే మాకు కేర్ బాగానే చూసుకున్నారు. ప్రిన్సిపాల్ అట్లనే చూసుకున్నారు, మేడం వాళ్ళు సార్ వాళ్ళు కానీ అట్లనే చూసుకున్నారు.
పిల్లలకు
ఏం లేదు, ఇప్పుడైతే ప్రస్తుతానికి ట్రీట్మెంట్ కానీ వాళ్ళే చూపిస్తున్నారు, చేస్తున్నారు. కానీ సాయంత్రం వరకు ఇంటికి కానీ వెళ్తాము.